జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan గారు ముభావంగానే ఉన్నారా? అసెంబ్లీలో జరిగినటువంటి రెండు కీలక పరిణామాలపైన ఆయన ఆవేదన చెందుతున్నారా అని అంటే జనసేన వర్గాలు అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. తాజాగా శుక్రవారం కేబినెట్ భేటీలో జరిగింది. అయితే దీనికి పవన్ కళ్యాణ్ గారు హాజరయ్యారు. అయితే ఎప్పట్లా ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చోలేదు. ఆయన కోసం వేసినటువంటి కుర్చీ ఖాళీగానే దర్శనమిచ్చింది. కానీ పవన్ మాత్రం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పక్కన కూర్చున్నారు. ఇప్పటి వరకు జరిగిన కేబినెట్ సమావేశాలను పరిశీలిస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎడమవైపు ఆయన కూర్చుంటారు. కానీ ఈసారి మాత్రం దూరంగా ఉండిపోయారు. అదే సమయంలో కేబినెట్ భేటీలో కనీసంలో కనీసం 10 నిమిషాలైనా ఆయన మాట్లాడేవారు. పలు విషయాలపైన చర్చించేవారు, మంత్రులతో కూడా వారికి మాట్లాడేవారు, సూచనలు చేసేవారు. కానీ ఈసారి మాత్రం ఆయన మౌనాన్ని వహించారు. అంతేకాదు, శుక్రవారం సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో విడివిడిగా మాట్లాడినటువంటి సమయంలోనూ పవన్ కళ్యాణ్ గారు పాల్గొనలేదు. గతంలో ఆయన పాల్గొంటూ ఉండేవారు. మరి సమస్యలను ప్రస్తావించేవారు, చంద్రబాబు పక్కనే కూర్చుని మాట్లాడేవారు. ఈసారి మాత్రం కేబినెట్ భేటీకి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. మరి ఈ పరిణామాలతో జనసేన వర్గాలు పవన్ కళ్యాణ్ ముభావంగానే ఉన్నారని చెబుతున్నారు. దీనికి కారణం ఇటీవల ముగిసినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు చేసిన వ్యాఖ్యలకు తోడు టీడీపీ ఎమ్మెల్యే బాబు వియ్యంకుడు బాలయ్య చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలేనని చెబుతున్నటువంటి పరిస్థితి సమాచారం. మరి వాస్తవానికి ఈ రెండు ఘటనలు జరిగిన తరువాత పవన్ కళ్యాణ్ను పరామర్శించే దీనికోసం చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లోని ఆయన ఇంటికి స్వయంగా వెళ్ళారు. 40 నిమిషాల పాటు చర్చించారు. ఈ క్రమంలో అసెంబ్లీ వ్యవహారాలను కూడా ఆయనతో పంచుకున్నారు. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు మాత్రం బాబు వ్యాఖ్యలతో ఏకీభవించలేదన్నట్లుగా తెలుస్తోంది. మరి సభలో జరిగినటువంటి పరిణామాలపైన ఆయన ఇంకా ఆవేదనతోనే ఉన్నారని జనసేన వర్గాలు చెబుతున్నటువంటిది. మరి రాజకీయాలతో సంబంధం లేదని మెగాస్టార్ను అసెంబ్లీలో వ్యాఖ్యానించడం, సెంట్రల్ ఎమ్మెల్యే జనసేన లాలూచి పడుతోందని చెప్పడం వంటి పవన్కు ఇబ్బందిగా మారాయి అని అంటున్నారు. నమస్తే.